ఆశలు రేపినా అడి ఆశలు చూపినా సాగే జీవితం అడుగైనా గదుగా. ఆశలు రేపినా అడి ఆశలు చూపినా సాగే జీవితం అరుగైనా అడగదుగా. నిన్న రాత్రి పీడకల నేడు తలుచుకుంటూ నిద్ర మానుకోగలమా? ఎంత మంచి స్వప్నమైనా అందులోనే ఉంటూ లేవకుండా ఉండగలమా? కలలుగనే అవి కలలే అని తెలిసినదే తెలివమ్మా. కలతలని నీ కిలకిలతో తరిమెయ్యవే చిలకమ్మ. నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి, నువ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి. ఓహో ఓ సంతోషం సగం బలం హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీ తోడై సాగవెగువమ్మా. సంతోషం సగం బలం హాయిగా నవ్వమ్మా, ఆ సంగీతం నీ తోడై సాగవెగువమ్మా.